Friends, welcome to our channel Anjali Ganta 2024. ఈరోజు రెసిపీ వచ్చేలేకి చికెన్ మసాలా కర్రీ ఇది ఫ్రెండ్స్. అంటే గ్రేవీ వచ్చేటట్టు కొంచెం గ్రేవీ లెక్క చేసుకోవాలి. చూడండి, గ్రేవీ కూడా వస్తుంది. చపాతీ లేకి రైస్ లేకి బాగుంటుంది. చేసే విధానం ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కడిగి పెట్టిన 1 కేజీ చికెన్లో ఫస్ట్ బాగా కడిగి పెట్టిన ఫ్రెండ్స్, వేడి వాటర్లో పోసి కడిగి పెట్టినాక కొంచెం కారము, 2 స్పూన్లు కారం కేజీ చికెన్ లేకి కల్లుప్పు, కొంచెం పసుపు కొంచెమే వేసాను ఫ్రెండ్స్. బాగా మొత్తాన్ని కలుపుకోండి ఒకసారి. ఇలా బాగా మొత్తాన్ని కలుపుకోండి. లేదంటే మీకు అక్కడ కొంచెం పెరుగుంటే పెరిగేసుకోండి. నాకు అక్కడ పెరుగు లేదు కాబట్టి నేను పెరుగేయలే. కొంచెం పెరుగుంటే పెరిగేసుకుంటే బాగుంటుంది. ఒక 20 మినిట్స్ దీన్ని ఇట్లానే పెట్టి ఉంచండి. ప్లేట్ పెట్టుకొని నానియాలి ఒక 20 మినిట్స్ అనేది. మనం దాంట్లోకి పేస్ట్ తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం ఉల్లిపాయలు, కడిగి పెట్టిన అల్లం పీసెస్, చిన్నుల్లిపాయలు మొత్తం బాగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా వేసుకోవాలి. అల్లం పేస్టు, ఎల్లిపాయ అన్నీ మొత్తం ఇలా మూడు మెత్తగా వేసుకోవాలి. కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. 4 వేసుకోండి, అంటే చికెన్ ఎక్కువ ఉంది కదా అందుకని 4 చెప్పాను. 4 కొంచెం సాజీరా, యాలుక్కాయి, ఇలాచీది, లవంగి ముగ్గ, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పీసెస్, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్, మనం తయారు చేసుకున్న పేస్ట్, అల్లము, ఎల్లిపాయ బాగా మగ్గనియాలి. పచ్చి వాసన అనేది పోవాలి. మగ్గింది. ఇప్పుడు మగ్గినాక మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చింది చూడండి. ఆయిల్ పైకి వచ్చిందంటే మగ్గినట్టు. ముందుగా మనం కలిపి పెట్టుకున్న చికెన్ని దాంట్లో వేసుకోవాలి. ఇంకా చికెన్ని ఇలా వేసుకొని బాగా 2 టైమ్స్ కలిదిప్పుకోండి. బాగా మొత్తం మిక్స్ చేసుకోండి. కొంచెం మగ్గనియాలి. ప్లేట్ పెట్టుకొని మగ్గనిద్దాం. ఇలా బాగా 2 మినిట్స్ తర్వాత ఇట్లా చూసుకోవాలి. చూసుకొని ఇట్లా మళ్ళీ కలుపుకోవాలి.
మనం దీంట్లో అన్నీ వేసాం కాబట్టి కొంచెం లాస్ట్ టైంలో కొంచెం ఉప్పు సరిపోద్దో సరిపోదో ఒకసారి ఉప్పు చూసుకోవాలి. ముక్క కొంచెం బట్టినాక చూసుకుందాము. కొంచెం వాటర్ వేసుకొని ఉడకనిద్దాం. కొంచెం ఇలా వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనియాలి. సిమ్లో పెట్టి ఉడకనిచ్చుకోండి, టేస్ట్ బాగుంటుంది. హైలో పెట్టొద్దు ఫ్రెండ్స్, సిమ్లోనే పెట్టండి. సిమ్లో పెట్టి ఉడకనియండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా బాగా ఉడకనియాలి. ఇలా బాగా ఉడకాలి. అప్పుడప్పుడు మధ్యలో తిప్పుకుంటూ ఉండండి, అడుగంటకుండా ఉంటుంది తిప్పుకుంటూ ఉంటే. కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, కొంచెం సాంబార్ పౌడర్, కొంచెం చూడండి ఎంత వేస్తాను, కొంచెమే కొంచెం సాంబార్ పౌడర్ వేస్తే కొంచెం టేస్ట్ ఉంటుందని కొంచెమే వేసాను ఫ్రెండ్స్, ఎక్కువ వేయలేదు. ఇలా చూడండి ఫ్రెండ్స్, ముక్కకి ఉప్పు కారం అనేది ఎలా పట్టిందో. ఇలా ముందే కలుపుకోవడం వల్ల ఉప్పు కారం అనేది ఇంత బాగా పడుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. ఇలా బాగా ఆయిల్ మొత్తం అనేది పైకి రావాలి ఫ్రెండ్స్. పైకి వచ్చిందంటే ఇంకా ఉడికినట్లు. ఇంకా గ్యాస్ బంద్ చేసుకోండి. ముక్క అనేది పట్టుకొని చూసిన ఫ్రెండ్స్ ఉడికింది. ఆయిల్ కూడా పైకి వచ్చిందంటే ఇంక ఉడికినట్టే. ఇంకా గ్యాస్ బంద్ చేసుకొని కొత్తిమీరతోటి గార్లిక్ చేసుకోవడమే.